Mega power star Ram Charan cinema కోసం ఆయన అభిమానులంతా వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. త్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదిగిన చరణ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో గేమ్ ఛేంజర్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం గేమ్ ఛేంజర్ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాకు టాప్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతోందని తెలుస్తోంది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. అలాగే ఈ సినిమాలో చాలా మంది స్టార్ నటీనటులు ఉన్నారు. కాగా గేమ్ ఛేంజర్ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఆ అంచనాలకు తగ్గట్టుగానే సినిమా తెరకెక్కిస్తున్నారు శంకర్. ఈ సినిమా టాలీవుడ్ బడా ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఈ మూవీ కోసం భారీగానే ఖర్చు చేస్తున్నారు. శరవేగంగా జరుగుతోన్న ఈ సినిమా నుంచి ఇప్పటికే పోస్టర్స్, సాంగ్ రిలీజ్ అయింది. ఇవి సినిమాపై క్యూరియాసిటీని పెంచేశాయి. ఇటీవలే విడుదలైన జరగండి జరగండి సాంగ్ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఇక ఇప్పుడు ఈ సినిమా నుంచి మరో క్రేజీ సాంగ్ రానుందని తెలుస్తోంది. ప్రస్తుతం రామ్ చరణ్ పై మాంటేజ్ సాంగ్ షూట్ చేస్తున్నారట. ఈ సినిమాలో చరణ్ డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. రెండో పాత్రకు సంబంధించిన సాంగ్ ఇది అని తెలుస్తోంది. ఈ మాంటేజ్ సాంగ్ సినిమాలో చాలా కీలకంగా ఉంటుందని తెలుస్తోంది. వీలైనంత త్వరగా ఈ సాంగ్ను కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ టీం. ఈ సినిమాలో మరో హీరోయిన్గా అంజలి నటిస్తోంది.